Praise the Lord. అందరూ బయటికి వెళ్ళిన వాళ్ళు, చర్చికి వెళ్ళిన వాళ్ళు మీ మీ పనులు ముగించుకొని క్షేమంగా మీ గృహాలకు చేరుకున్నారండి. మరి మనం ఇంత క్షేమంగా వచ్చామంటే, క్షేమంగా వెళ్ళి క్షేమంగా వచ్చామంటే అది మన గొప్పతనము, మనం జాగ్రత్తగా బండి డ్రైవ్ చేయడం వల్ల కానే కాదు కదా. కేవలం దేవుని కృప మనకు తోడుగా ఉండబట్టే, దేవుని కాపుదల మన చుట్టూ ఉండబట్టే కదా. అలాగే మరి చర్చికి వెళ్ళిన వాళ్ళు మందిరంలో మీ ప్రవర్తన ఎలా చూసుకున్నారో ఒక్కసారి జ్ఞాపకం చేసుకోండి. ఒకవేళ తండ్రికి వ్యతిరేకంగా దేవునికి భయపడకుండా ఒకవేళ ప్రవర్తించుంటే దయచేసి కన్నీటితో క్షమాపణ అడుగుదాం. అలాగే క్రీస్తు శరీరం రక్తం తీసుకునేటప్పుడు కూడా అయోగ్యంగా ఎవరైనా తీసుకున్నారా ఒక్కసారి గుర్తు చేసుకోండి. అయోగ్యంగా ఎవరైనా తీసుకొనుంటే ఖచ్చితంగా మనకి అనారోగ్య సమస్యలు వస్తాయి. కొంతమంది నిద్రించారు అని కూడా మన వాక్యంలో చదువుకుంటున్నాం. మరి తండ్రి మనల్ని ప్రతి వారం హెచ్చరిస్తూనే ఉన్నాడు. అయినా సరే ఇంకా ఒకవేళ నిర్లక్ష్యంగా ఎవరైనా తీసుకున్నారా, అయోగ్యంగా తీసుకొనుంటే పాప క్షమాపణ మనం చేసిన ప్రతి తప్పు కూడా తండ్రి పాదాల దగ్గర కన్నీటితో ఒప్పుకోకుండా తండ్రి రక్తం శరీరం తీసుకునే అర్హత మనకైతే నాకైతే లేదయ్యా, అయినా సరే నాకు ఇటువంటి అవకాశం ఇచ్చారు, నేనే పాటివాణ్ణి అని తగ్గింపు ప్రార్థన చేసి తీసుకున్నారా లేదా ఒక్కసారి జ్ఞాపకం చేసుకోండి. ఒకవేళ అలా కాకుండా నిర్లక్ష్యంగా అయోగ్యంగా క్రీస్తు శరీరం రక్తం తీసుకొనుంటే దయచేసి కన్నీటితో క్షమాపణ అడుగుదాం. ఎందుకంటే అలా క్షమాపణ అడిగితే మనకి ఇక అనారోగ్య సమస్యలు గాని ఇంకా వేరే వేరే ఇతర సమస్యలు గాని రాకుండా ఉండాలంటే మొదట మనం తండ్రి పాదాల దగ్గర క్షమాపణ అడగాలి. అప్పుడు తండ్రి ఇక ఆపేస్తాడు, ఆ సమస్య మన దగ్గర మన దాకా రానివ్వడు. కాబట్టి మన సమస్యల గురించి కూడా భారంగా ప్రార్థన చేద్దాం. మీరు ప్రతిరోజు ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్నారండి దేవుని కృపను బట్టి. ఇది కరెక్టే, మనం చేసే ప్రార్థన కరెక్టే, మన తప్పులు క్షమి తప్పులు క్షమించమని అడగడం కరెక్టే అని మీకు అనిపిస్తే ఇంకా మీకు తెలిసిన వాళ్ళకి ఎవరైనా ఇబ్బందుల్లో ప్రార్థనకి జవాబు రావట్లేదని అధైర్యంగా ఇంకా నిరుత్సాహంలో ఉంటే వాళ్ళని ఇలా ప్రార్థన చేసుకోమని చెప్పండి. మీరు వీడియో షేర్ చేసే కన్నా మీరు కాల్ చేసి వాళ్లతో ఇలా అని చెప్పండి. ఇంకా ధైర్యం తెచ్చుకొని వాళ్ళు కూడా తగ్గింపు ప్రార్థన అలవాటు చేసుకుంటారు. తగ్గింపు ప్రార్థన మనం అలవాటు చేసుకుంటే మనకి చాలా చాలా మంచిదండి. మనకు తెలియకుండానే మనం దేవునికి దగ్గర అవుతాం. మనకు తెలియకుండానే మనం ఏ చిన్న పొరపాటు చేసినా వెంటనే మనకు తెలియకుండానే మన మనసులోనే తండ్రిని క్షమాపణ అడిగేస్తా ఉంటాం. మనకు తెలీదు. మనకు తెలియకుండానే మన కుటుంబంలో మార్పులు వస్తాయి. మనకు తెలియకుండానే మన ఆత్మీయతలో కూడా అనేక మార్పులు వస్తాయి. మనకు తెలియకుండానే దేవునికి దగ్గర అవుతానే ఉంటాము. ఎందుకంటే మనకి తగ్గింపు జీవితం ఇవ్వమని మనం అడుగుతున్నాము. మనం తగ్గింపు గురించి అడిగాము అంటే ఖచ్చితంగా తండ్రికి దగ్గర అవుతున్నామనే అర్థం.
మీరు ప్రతిరోజు ప్రార్థనలో ఏకీభవిస్తున్నారు. తగ్గింపు ప్రార్థనే మనం చేస్తున్నాం. ఖచ్చితంగా తండ్రికి మనం దగ్గరగానే ఉన్నాము. అయినా జవాబు రావట్లేదు అంటే ఖచ్చితంగా జవాబు రాబోతుంది. కొంతమందికి వచ్చింది. చాలా మంది కమెంట్స్ పెట్టారు, దేవుని కృపను బట్టి మాకు ప్రమాదం, మా ఇద్దరికి, నాకు నా భర్తకి యాక్సిడెంట్ అవ్వకుండా ప్రమాదం నుంచి తప్పించాడు తండ్రి అని, నా బిడ్డ మనసు మార్చాడు తండ్రి అని, నా కొడుక్కి జాబు వచ్చేలా చేశాడు తండ్రి అని, అప్పులు తీరే మార్గం చూపించాడు తండ్రి అని ఎంతో మంది కమెంట్స్ పెడుతున్నారు. అంటే మనకు తెలియకుండానే మనం చేసుకునే తగ్గింపు ప్రార్థన వల్ల మనం దేవునికి దగ్గరవుతున్నాం. ఆ విషయం మీకు కూడా తెలిసే తెలుసుకునే జ్ఞానం తండ్రి ఇవ్వబోతున్నాడు. కాబట్టి మన సమస్యల గురించి తండ్రికి ఇంకా దగ్గరవ్వాలని, ఇంకా తగ్గింపు జీవితం ఇవ్వమని ప్రార్థన చేసుకుందాం. దయచేసి అందరు కళ్ళు మూసుకోండి. కృపగల దేవా మీకే స్తోత్రం, రాజాది రాజా మీకే స్తోత్రం, దేవాతి దేవా మీకే స్తోత్రం. నా తండ్రి, గడిచిన ఈ దినమంతా ప్రభా మేము క్షేమంగా మరి బయటికెళ్ళి మీ మందిరానికి వెళ్ళి క్షేమంగా నా తండ్రి అంతే క్షేమంగా మా గృహాలకు చేరుకున్నామంటే అది మేం తీసుకున్న జాగ్రత్తలు మా అదృష్టమో కానే కాదు తండ్రి. కేవలం మీ కృప, మీ కాపుదల మా చుట్టూ ఉంచబట్టే. ఏ పాటి వారం నా తండ్రి, మేమెంత, మా భక్తి ఎంత నా ప్రభా, మమ్మల్ని క్షేమంగా తీసుకెళ్లి క్షేమంగా తీసుకురావడానికి ఆకాశ సింహాసనం మీద ఆసీనులై ఉన్న మీరెక్కడ, మీ పాదపీఠం భూమి మీదున్న మేమెక్కడ నా తండ్రి. అయినా సరే మా మీద జాలిపడి మా మీద మీ దృష్టి పెట్టి ప్రభా మమ్మల్ని క్షేమంగా తెచ్చిన దేవా మీకే స్తోత్రం. మరి మీ మందిరానికి వచ్చేటప్పుడు మా ప్రవర్తన జాగ్రత్తగా చూసుకున్నామో లేదు మాకైతే తెలియట్లేదు ప్రభా. ఒకవేళ మేము మా మా ప్రవర్తన గురించి అజాగ్రత్తగా మేము ప్రవర్తించుంటే దయచేసి క్షమించండి. మీ పాదాలు పట్టుకొని క్షమాపణ అడిగే అర్హత కూడా మాకు లేదు ప్రభా. అయినా సరే అడుగుచున్నాం నా తండ్రి. అలాగే మీ సన్నిధిలో మీరున్నారని ఎరుగక నా ప్రభా, మరి మీ శరీరం మీ రక్తం తీసుకునేటప్పుడు అయోగ్యంగా నా తండ్రి మాకు తెలియకుండానే అయోగ్యంగా మరి మేము మమ్మల్ని మేము మొదట పరిశీలన చేసుకోకుండా నా ప్రభా అయోగ్యంగా మీ శరీరం మీ రక్తం తీసుకుని ఉంటే దయచేసి క్షమించండి నా ప్రభా. మిమ్మల్ని క్షమాపణ అడిగే అర్హత కూడా లేదు తండ్రి. ఆకాశం వైపు కన్నులెత్తి చూసే అర్హత కూడా మాకు లేదు ప్రభా. అయినా జాలిగల దేవా మా మీద జాలిపడి కనికరపడి మాతో నా ప్రభా మరి మీ కృప మాకు తోడుగా ఉంచడానికి మేమెంత, మా బ్రతుకెంత నా ప్రభా. అందును బట్టి మీకే స్తోత్రం. అయోగ్యంగా ఎవరైనా సరే నా తండ్రి మీ శరీరం మీ రక్తం తీసుకొని ఉంటే దయచేసి ప్రభా బిడ్డలు క్షమాపణ అడుగుతున్నారు, మీ పాదాల దగ్గరకు వచ్చారు, పశ్చాత్తాప పడుతున్నారు, కన్నీరు కారుస్తున్నారు. అయ్యో నేనే కదా అయోగ్యంగా నా తండ్రి, నాకు అర్హత లేకపోయినా సరే, నేను పరిశుద్ధంగా లేకపోయినా నన్ను నేను పరిశీలన చేసుకోకుండా నా తండ్రి శరీరం రక్తం తీసుకున్నాను అని ప్రభా వారు చేసిన తప్పులు నా తండ్రి మీ పాదాల దగ్గర కన్నీటితో ఒప్పుకుంటున్నారు ప్రభా. ఆ మనసు ఇచ్చిందే మీరే నా తండ్రి, ఒప్పుకునే అవకాశం ఇచ్చింది కూడా మీరే నా ప్రభా. మరి బిడ్డలు వారు చేసిన తప్పు ఒప్పుకుంటుండగా నా ప్రభా బిడ్డల మీద జాలిపడి కనికరపడి వారు చేసిన తప్పులకు దయతో క్షమించి నా ప్రభా మరి బిడ్డలకు ఎటువంటి అనారోగ్య సమస్యలు గాని ఇంకా వేరే సమస్యలు గాని బిడ్డలకు రానివద్దు నా తండ్రి. జాలిగల దేవా, కరుణగల దేవా, బిడ్డల మీద జాలి చూపించమని అడుగుచున్నాం నా తండ్రి. అలాగే ప్రభా ఎవరైతే నా తండ్రి ఈ ప్రార్థనలో ఏకీభవించాలి అని మీరు నిర్ణయించి పెట్టిన ప్రభా మరి ప్రార్థనలో ఎవరెవరినైతే కలిపారో ప్రతి ఒక్కరి కుటుంబాలను ప్రభా మీరు దర్శించండి నా తండ్రి. ఏ ఏ సమస్యలు, ఏ ఏ మరి ఎటువంటి ఆర్థిక పరిస్థితులు బిడ్డలు ఎదుర్కొంటున్నారు వారి వైపు చూడండి. వారి కుటుంబాల్లో ప్రభా మీరుండి నా తండ్రి వారికి ఉన్న సమస్యలు నా తండ్రి పరిష్కరించే ఒక మార్గాన్ని నా ప్రభా బిడ్డలకు చూపించండి. ఆర్థిక సమస్యలు, అప్పులతో ఎంతో మంది ప్రభా ఎంతో వేదన పడుతున్నారు. ఎన్నో నెలల నుంచి సంవత్సరాల నుంచి ప్రార్థన చేస్తున్నాం సిస్టర్, అయినా మాకు జవాబు రావట్లేదు. ఏం చేయాలో మాకు తోచట్లేదు, ఎలా బ్రతకాలో మాకు తెలియట్లేదు, ఏది దేని గురించి ఆలోచించాలో, ఈ అప్పుల గురించి ఏ మార్గం లేక ఏం చేయాలో దిక్కుతోచని స్థితిలో ఉన్నామని బిడ్డలు సతమతమైపోతున్నారు ప్రభా. మరి ఒకవేళ వాళ్ళ సొంత ఆలోచనతో నా ప్రభా అప్పులు చేస్తుంటే దయచేసి క్షమించండి. బిడ్డలు మన బిడ్డలకు మరలా వారు చేసిన తప్పు ఒప్పుకునే అవకాశాన్ని మీరే ఇచ్చారు నా తండ్రి. అమ్మా ఇదిగో మీరు ఈ తప్పుదారిలో నడిచారు, అందుకే మీకు ఈ పరిస్థితి వచ్చింది. అయినా సరే నేను జాలిగల దేవుణ్ణి, మీ పరిస్థితి నాకు తెలుసు. మీరు మీ కన్నీటితో మీరు చేసిన తప్పు నా దగ్గరకు వచ్చి ఒప్పుకోండి, ఖచ్చితంగా నేను మీకు దారి చూపిస్తానని ఆలోచన ఇచ్చిందే మీరే నా తండ్రి, ఆలోచన స్థిరపరిచిందే మీరే ప్రభా. మరి బిడ్డలు వారు చేసిన తప్పు నా తండ్రి, తప్పిపోయిన కుమారుడు ఎలాగైతే తాను చేసిన తప్పుకి పశ్చాత్తాపపడి కన్నీటితో తండ్రి పాదాల దగ్గరికి వచ్చాడు నా ప్రభా, అలాగే ప్రభా ఎంతో మంది వారు చేసిన అప్పుల వల్ల, ఎంతో మంది వారి సొంత ఆలోచనతోనే ప్రభా మరి అప్పులు చేసిన తండ్రి ఇప్పుడు వారు చేసిన తప్పు తెలుసుకొని పశ్చాత్తాపపడి నా తండ్రి పాదాలు పట్టుకుంటాను, నా తండ్రి నాకు దారి చూపిస్తాడు, నాకైతే అర్హత లేదు, అయినా నా తండ్రి జాలిగల తండ్రి అని ప్రభా బిడ్డలు ఎంతమంది అయితే నా ప్రభా మీ పాదాల దగ్గరకు వచ్చారు, మీ పాదాలు పట్టుకొని వారు చేసిన తప్పు ఒప్పుకుంటున్నారు నా తండ్రి. బిడ్డల మీద జాలిపడి కనికరపడి తప్పిపోయిన కుమారుడు కుమార్తెలాగా నా తండ్రి బిడ్డల మీద జాలి చూపించి ప్రభా బిడ్డలకి అప్పులు తీరే మార్గాన్ని మీరు మాత్రమే చూపించగలరు. చూపించే శక్తి మీకు మాత్రమే ఉంది ప్రభా. దయగల దేవా, కరుణగల దేవా, బిడ్డలకు దారి చూపించండి. జవాబు రావట్లేదని ఇంకా నిరుత్సాహపడిపోతున్నారు, భయపడిపోతున్నారు, అవమానకరంగా మాట్లాడుతున్నారు. సిస్టర్ మేమేం చేయాలి, ఏటో దిక్కుతోచని స్థితిలో ఉన్నామని ప్రభా బిడ్డలు బాధపడుతున్నారు. వాళ్ళు అలా బాధపడుతుంటే చూసి విని తట్టుకునే శక్తి మాకు లేదు ప్రభా. ఆ మనసు ఇచ్చింది మీరే నా తండ్రి. జాలిగల మనసు, దీన మనసు ఇచ్చింది మీరే ప్రభా. మీ మనసే కాబట్టి ప్రభా బిడ్డల వైపు ఒక్కసారి చూడండి. వారు చేసిన తప్పులు బిడ్డలు ఒప్పుకుంటున్నారు ప్రభా. కన్నీటితో మీ పాదాల మీద పడి ఉన్నారు తండ్రి. బిడ్డల మీద జాలిపడి వారికి అప్పులు తీరే మార్గాన్ని మీరే బిడ్డలకు చూపించి ప్రభా, మరి బిడ్డలు నా తండ్రి నా ప్రార్థన విని నాకు జవాబిచ్చాడు, నా తండ్రి నాకు దారి చూపించాడని సంతోషంగా ఒక అద్భుత సాక్ష్యాన్ని ప్రభా బిడ్డలు మాతో పంచుకునేలా మీ కృప ఇప్పుడే నా తండ్రి బిడ్డలకు దారి చూపించబోతున్నందుకు మీకే స్తుతి స్తుతి స్తోత్రం నా ప్రభా. బిడ్డలకి అధైర్యాన్ని తీసివేసేయండి, అల్ప విశ్వాసం అపనమ్మకాన్ని యేసు నామంలో తీసివేసి విశ్వాసం నమ్మకంతో ప్రభా బిడ్డలను స్థిరపరచండి నా తండ్రి. అలాగే ప్రభా ఎవరైతే నా తండ్రి మరి గర్భఫలం కోసం ప్రార్థించమని అడిగారో, ఎన్నో సంవత్సరాలైంది మరి మ్యారేజ్ అయ్యి అయినా సరే మాకు గర్భఫలం లేదు సిస్టర్, మాతో పాటు పెళ్ళైన అందరికీ గర్భఫలం వచ్చింది, బిడ్డలను పొందుకున్నారు, కానీ మాకు మాత్రం గర్భఫలం లేదు, బిడ్డలు లేరని ప్రభా బిడ్డలు బాధపడుతున్నారు. మరి ఒక్కసారి నా ప్రభా బిడ్డల వైపు మీరు చూడండి. మీ నా మాట కాదు ప్రభా, మీ చిత్తమే జరగాలి నా తండ్రి. మీకు వ్యతిరేకంగా ఆలోచించే ఆలోచన మాకు రానివ్వద్దు, మీ మాటకు వ్యతిరేకంగా మాట్లాడే మాట మా నోటి వెంట రానివ్వద్దు నా తండ్రి. బిడ్డలకు ధైర్యాన్ని ఇవ్వండి. బిడ్డలకు మీరు తప్ప ఎవరున్నారు ప్రభా? మనుషులు అవమానకరంగా మాట్లాడుతున్నారు, ఎంతో బాధ పెడుతున్నారని బిడ్డలు ఎంతో వేదన పడుతున్నారు. క్షమించండి ప్రభా. మరి సింహాళ్ల నోళ్లను మూసిన దేవా, ఎవరెవరైతే నా తండ్రి బిడ్డల్ని అవమానకరంగా మాట్లాడుతున్నారు వాళ్ళ నోళ్లు మూసేసి నా తండ్రి మరి బిడ్డలు ఒక మంచి శుభవార్త ప్రభా మరి మాకు మాతో పంచుకునేలా మీ కృప అనుగ్రహించండి. బిడ్డల మీద జాలిపడి కనికరపడి నా తండ్రి, ఒకవేళ ఏదైనా విషయంలో మీ వాక్యానికి వ్యతిరేకంగా నడుచుకొని ఉంటే దయచేసి బిడ్డలు క్షమించి వాళ్ళు చేసిన తప్పు వాళ్ళు తెలుసుకునే అవకాశాన్ని వారి మనోనేత్రాలు తెరిచిన ప్రభా మరి కన్నీటితో మీ పాదాల దగ్గర క్షమాపణ అడిగే అవకాశాన్ని బిడ్డలకు ఇవ్వండి. మరి బిడ్డల ప్రార్థన ఆలకించే ప్రభా వారి తప్పులు క్షమించిన తండ్రి వారి గర్భాన్ని తెరవండి ప్రభా. హన్నా ప్రార్థించినప్పుడు, హన్నా తన హృదయాన్ని కృమ్మరించినప్పుడు నా తండ్రి మొదట ఆమెకున్న దుఃఖాన్ని తీసివేశారు ప్రభా. అలాగే నా తండ్రి ఈ ప్రార్థనలు ఎవరైతే మరి బిడ్డల కోసం గర్భ గర్భఫలం కోసం నా ప్రభా కన్నీరు కారుస్తున్నారు, వాళ్ళ హృదయాన్ని కృమ్మరిస్తున్నారు, మొదట వారికి ఉన్న దుఃఖాన్ని తీసివేసి నా తండ్రి మరలా వచ్చే సంవత్సరం ఈ మీదటకి బిడ్డలకు ఒక మంచి శుభవార్తతో మంచి బిడ్డలతో నా తండ్రి మీకు సాక్షులుగా ఉండేలా మీ కృప అనుగ్రహించండి. హన్నాకి ప్రభా వాగ్దానం ఇచ్చి నెరవేర్చిన దేవుడు, హన్నాతో ఆమెతో పోల్చుకునే అర్హత మాకైతే లేదు ప్రభా, మాకైతే లేదు. ఆమె పేరు పలికే అర్హత కూడా మాకు లేదు నా తండ్రి. అయినా సరే మాకు మీరు తప్ప ఎవరున్నారు ప్రభా? బిడ్డలు కూడా నా తండ్రి మంచి గర్భఫలాన్ని మరి బిడ్డలు పొందుకొని నా ప్రభా మీకు సాక్షులుగా ఉండేలా మీ కృప అనుగ్రహించండి. అప్పటి వరకు వారు ధైర్యాన్ని కోల్పోకుండా, దుఃఖపడకుండా, వేదన పడకుండా సంతోషంగా మీరిచ్చే గర్భఫలం కోసం ఎదురు చూసే హృదయాన్ని బిడ్డలకు ఇవ్వండి నా తండ్రి. అలాగే నా ప్రభా, వివాహాలు మీ చిత్తంలో జరగాలని ఎవరైతే నా తండ్రి ఆశపడుతున్నారో ఆశ కలిగించింది మీరే, ఆశపడి ప్రాణాన్ని తృప్తిపరిచేది మీరే నా తండ్రి. మరి భర్తకు లోబడే మనసు గల భార్యని, భర్తని మీ ఎడల భయభక్తులు కలిగిన బిడ్డ నా ప్రభా మరలా నా తండ్రి మరి గుణవతి అయిన భార్య నా తండ్రి బిడ్డలకి జతపరచండి. అలాగే భార్యను ప్రేమించే మనసు గల భర్త మీ ఎడల మొదట మీ ఎడల భయభక్తులు కలిగిన వ్యక్తిని ప్రభా బిడ్డలకు జతపరచండి నా తండ్రి. వారి బిడ్డల వివాహాలు మీ చిత్తంలో జరిగితే ఎన్ని సమస్యలు, ఎన్ని కష్టాలు, ఎన్ని ఆటంకాలు వచ్చినా బిడ్డలు మాత్రం విడిపోరు నా తండ్రి. ఎందుకంటే వారి వివాహం మీ చిత్తంలో జరిగింది. ఎప్పుడు సమాధానంగా సంతోషంగా బిడ్డలు ఉంటారు నా తండ్రి. ఆ కుటుంబాలు, ఆ సంతానం కూడా నా తండ్రి ఆశీర్వాదకరంగా ఉంటారు ప్రభా. మీ చిత్తమైతే బిడ్డల వివాహాలు మీ చిత్తంలో జరిగించండి ప్రభా. ఒక మంచి సంబంధాల కోసం ఎవరైతే చూస్తున్నారో తల్లిదండ్రులు, మరి ఒక మంచి సంబంధం కోసం ప్రార్థించమని అడిగినప్పుడు మరి ఆ సిస్టర్ ప్రభా, ఆ తల్లి బాధ మీరు అర్థం చేసుకుని నా తండ్రి బిడ్డ మనసు మార్చారు. అందును బట్టి మీకే స్తోత్రం నా ప్రభా. మరి బిడ్డల మనసు మార్చిన దేవా మీకే స్తోత్రం. అలాగే నా తండ్రి ఒక మంచి సంబంధం నా ప్రభా మీ కృపలో నా తండ్రి మీరే జతపరిచి నా తండ్రి బిడ్డల కుటుంబాలను ప్రభా మీరే ఆశీర్వదించండి. ఒక మంచి సాక్ష్యం ప్రభా మేము పొందుకునేలా మీ కృప అనుగ్రహించండి నా తండ్రి. అలాగే ప్రభా ఎవరైతే మీలో ఎదగాలని, ఇంకా ఆత్మీయతలో ఎదగాలని, మీకు దగ్గర అవ్వాలని, మీతో అంటుకట్టబడి ఉండాలని, కుటుంబాలు మీ వైపు తిప్పాలని ప్రభా ఆశ కలిగి ఉన్నారు. మారు మనసు పొందుకోవాలని కుటుంబంలో ప్రతి ఒక్కరు మారు మనసు పొందుకోవాలి. సిస్టర్ నేను ఒక్కదాన్నే, నేను ఒక్కడనే మరి తండ్రి నమ్ముకున్నాను, తండ్రికి ప్రార్థన చేస్తున్నాను, తండ్రికి దగ్గర అయ్యాను, కానీ నా కుటుంబస్తులు అందరూ దూరంగానే ఉన్నారని ఎవరైతే బాధపడుతున్నారో బిడ్డలతో మీరు మాట్లాడండి, వారికి ధైర్యాన్ని ఇవ్వండి. అమ్మా నువ్వు కరెక్ట్ గా ఉండు తల్లి, నువ్వు నా మాట చొప్పున నువ్వు నడుచుకో, ఎన్ని ఆటంకాలు అడ్డంకులు వచ్చినా సరే నా మాట నుంచి మీరు తప్పిపోవద్దు తల్లి అని బిడ్డతో మాట్లాడి వారికి ధైర్యాన్ని ఇవ్వండి ప్రభా. ఖచ్చితంగా నిన్ను బట్టి నీ కుటుంబాన్ని నేను కడతానమ్మా, నీ ప్రవర్తన బట్టే నీ కుటుంబాన్ని నేను నా దగ్గరకు చేర్చుకుంటానని ప్రభా బిడ్డతో మాట్లాడి బిడ్డలకు మీరు ధైర్యాన్ని ఇవ్వండి ప్రభా. మా కుటుంబాలు మేం కట్టుకుంటే ఇసుక మీద కట్టిన ఇల్లులాగా కూలిపోతే నా ప్రభా, కానీ మీరు కడితే బండ మీద కట్టిన ఇల్లులాగా స్థిరంగా ఉంటే నా తండ్రి. మరి బిడ్డలందరినీ ప్రభా మీకు దగ్గర అవ్వాలని ఆశపడుతున్నారు. ఆశ కలిగించింది మీరే. నా తండ్రి చిత్తం లేకుండా ఎవ్వరు నా వద్దకు రాలేరు అని మీరు చెప్పారు. మీ తండ్రి మరి బిడ్డ తండ్రి చిత్తం బిడ్డల మీద ఉంది కాబట్టి నా ప్రభా మాకైతే అర్హత లేదు నా తండ్రి. మీ దృష్టిలో మేము ఉండడానికి అర్హత లేదు ప్రభా. మీ ఆకాశం వైపు కన్నులెత్తి చూసే అర్హత కూడా మాకు లేదు నా తండ్రి. అయినా జాలి చూపించిన ప్రభా మరి మీ దృష్టి మా మీద పెట్టిన దేవా మీకే స్తోత్రం. మరి బిడ్డలు మీకు దగ్గర అవ్వాలి ప్రభా. ఏ సమస్య వచ్చినా మనుషుల వైపు బిడ్డలు చూడకూడదు, మీ దగ్గరికి రావాలి. ఒక తండ్రితో వాళ్ళు ఎలాగైతే చెప్పుకుంటారో అలాగే నా ప్రభా బిడ్డలు మీతోనే చెప్పుకునేలా వారి హృదయాలు మీ వైపు త్రిప్పండి ప్రభా. అలాగే నా తండ్రి ఉద్యోగాల కోసం ఎవరైతే ప్రార్థన చేయమని అడిగారో ప్రభా బిడ్డలకు నా తండ్రి ఈ వారంలోనే నా తండ్రి ఒక నూతన ఉద్యోగాన్ని బిడ్డలు పొందుకునేలా మీ కృప అనుగ్రహించండి. అద్భుత కార్యాన్ని ప్రభా బిడ్డల జీవితాల్లో జరిగించండి నా ప్రభా.
ఒకవేళ ఏదైనా విషయంలో బిడ్డలు తప్పిపోయి ఉంటే, దారి తప్పుంటే, మీ మాటకు లోబడకుండా ప్రవర్తించుంటే, జాలిగల దేవ బిడ్డల మీద జాలిపడి వారు చేసిన తప్పు వాళ్ళు తెలుసుకొని ప్రభా కన్నీటితో పశ్చాత్తాపపడి మీ పాదాల దగ్గర ఒప్పుకునే ఆ మనసుని నా తండ్రి బిడ్డలకు ఇవ్వండి ప్రభా. వారి మనోనేత్రాలు తెరవండి. ఏ విషయంలో జారిపోతున్నారు వాళ్ళు ఆలోచించుకునే హృదయాన్ని, జ్ఞానాన్ని, తెలివిని బిడ్డలకు ఇవ్వండి నా తండ్రి. వారు చేసిన తప్పు వాళ్ళు గ్రహించుకొని మీ పాదాల దగ్గర ఒప్పుకునే అవకాశాన్ని ప్రభా బిడ్డల మీద జాలిపడి చూపించండి నా తండ్రి. ఆ హృదయాన్ని బిడ్డలకు ఇవ్వండి. ఒక మంచి ఉద్యోగాలు ప్రభా ప్రతి ఒక్కరూ ఈ వారంలోనే నా తండ్రి పొందుకునేలా ఒక మంచి సాక్ష్యాన్ని ప్రభా బిడ్డలు మాతో పంచుకునేలా మీ కృప అనుగ్రహించండి. మీ గొప్పతనం బిడ్డలు ఇంకా తెలుసుకోవాలి. మీరు చేసే అద్భుత కార్యాలు బిడ్డలు వారి కళ్ళతో వాళ్ళు చూడాలి నా ప్రభా. ఎన్నో ప్రయత్నాలు చేశారు, అయినా నాకు ఉద్యోగం రాలేదు. ఎంతో మంది రికమెండేషన్ చేశారు, అయినా నాకు రాలేదు. కానీ నా తండ్రికి నేను అడిగాను, నా తండ్రి పాదాలు పట్టుకున్నాను, నా తండ్రి నా మీద జాలిపడి నా మీద కనికరపడి నాకు ఉద్యోగం ఇచ్చాడని ప్రతి ఒక్కరు ఉద్యోగాలు పొందుకుని నా ప్రభా ఒక మంచి సాక్ష్యాన్ని మాతో పంచుకునేలా మీ కృప అనుగ్రహించండి. నా మాట కాదు తండ్రి, మీ చిత్తమే జరగాలి ప్రభా. అలాగే నా తండ్రి ఎక్కడైతే వర్షాలు పడుతున్నాయో వర్షాలు ఆపివేయమని అడుగుతున్నాం నా ప్రభా. మరి చలిని తట్టుకునే శక్తిని బిడ్డలకి ఇవ్వండి. వర్షాల వల్ల బిడ్డలకి ఎవరికి ఎటువంటి ప్రభా మరి అనారోగ్య సమస్యలు రాకుండా, ఎటువంటి ఆటంకాలు రాకుండా నా తండ్రి బిడ్డల చుట్టూ మీ కాపుదల ఉంచమని అడుగుచున్నాం ప్రభా. మరి మీరిచ్చే ఉద్యోగం బిడ్డలు పొందుకునే వరకు నా తండ్రి వారికి ఓపిక, సహనం, ఓర్పుని ప్రభా అలవాటు చేయండి నా తండ్రి. బిడ్డలు ఇంకా కృంగిపోకుండా, నిరుత్సాహపడిపోకుండా, వేదన పడకుండా, అధైర్యపడకుండా నా తండ్రి ధైర్యాన్ని బిడ్డలకు ఇచ్చి నా ప్రభా ఖచ్చితంగా నా తండ్రి నాకు ఉద్యోగం ఇవ్వబోతున్నాడు, ఈ వారంలోనే ఒక మంచి ఉద్యోగాన్ని నా తండ్రి నాకు చూపించబోతున్నాడు అని ప్రభా బిడ్డలకు ధైర్యంగా ఉండేలా మీ వైపు తిరిగి నా తండ్రి సంతోషంగా ఉండేలా వారి హృదయాలు మీ వైపు త్రిప్పండి. అలాగే ఎవరైతే గర్భఫలం పొందుకున్నారో మీ చిత్తంలో నా తండ్రి మరి బిడ్డల నా తండ్రి తల్లి బిడ్డ ఇద్దరు క్షేమంగా ఉండేలా మీ కృప అనుగ్రహించండి. మరి కడుపులో ఉన్న శిశువుకి ఎటువంటి అనారోగ్య సమస్యలు రాకుండా, ఎటువంటి ప్రమాదాలు మరి బిడ్డలకు సంభవించకుండా నా తండ్రి అనారోగ్య సమస్యలు బిడ్డకు గాని తల్లికి గాని రాకుండా నా ప్రభా బిడ్డ చుట్టూ కడుపులో ఉన్న శిశువు చుట్టూ నా తండ్రి మీ యొక్క రక్షణ కంచె వేయండి నా ప్రభా. మరి నార్మల్ డెలివరీని బిడ్డలకు దయచేయండి. ఒక నార్మల్ డెలివరీ అయిన తర్వాత కూడా నా తండ్రి నా తండ్రి నా మీద జాలిపడి నా ప్రార్థన విని ఎటువంటి అర్హత లేకపోయినా నాకు గర్భఫలాన్ని ఇచ్చాడు, ఇంత చక్కటి బిడ్డల్ని నాకు ఇచ్చాడు. నా తండ్రి గొప్పతనమే కాని ఇది నేను చేసిన ప్రార్థన కానే కాదని బిడ్డలు ఇంకా తగ్గింపు జీవితం నా తండ్రి వాళ్ళని వాళ్ళు తగ్గించుకొని మీకు చెందాల్సిన మహిమ మీకు చెల్లించేలా వారి హృదయాలు మార్చండి నా ప్రభా.
అలాగే నా తండ్రి, ఎవరైతే తెల్లవారుజామున లేచి మీ ప్రార్థనలు మీతో మాట్లాడాలని ఆశ కలిగి ఉన్నారు, ఆశ కలిగించింది మీరే, ఆశపడు ప్రాణాన్ని తృప్తిపరిచేది మీరే ప్రభా. మరి బిడ్డలకు ఆశ ఆలోచన వచ్చింది అంటే ఖచ్చితంగా వారి సమస్యలు మీరు తీసివేయబోతున్నారు, మీరు తీర్చబోతున్నారు, వాళ్ళకు ఒక మార్గాన్ని మీరు చూపించబోతున్నారని బిడ్డలు గ్రహించే జ్ఞానాన్ని ప్రభా బిడ్డలకు ఇవ్వండి నా తండ్రి. నేను ఆశగా నా తండ్రి దగ్గరికి వెళ్తాను, నా తండ్రి ఖచ్చితంగా నా ప్రార్థన విని నాకు దారి చూపిస్తాడు. నేనేదో గొప్పవాడినో గొప్పదాను అని కాదు, అయినా సరే జాలిగల తండ్రి నా మీద జాలిపడి నా మీద కనికరపడి నాకు దారి చూపిస్తాడని ప్రభా బిడ్డలు మరి మీరే ఎవరైతే ఎవరి జీవితంలో అయితే నా తండ్రి మరి వారికి ఉన్న సమస్యలు తీసివైపోతున్నారు బిడ్డలందరూ నా ప్రభా మరి మీ సన్నిధిలో మూడు గంటలకు లేచి ప్రార్థనలో మీరే తట్టి లేపి కూర్చోబెట్టమని మీరు ఏదైతే వాళ్ళకి అనుగ్రహించబోతున్నారో అదే వాళ్ళ నోటి వెంట వచ్చేలా మీ కృప అనుగ్రహించమని అడుగుచున్నాం నా ప్రభా. మరి గడిచిన ఈ దినమంతా మీ మనసుకు నొచ్చుకునేలా మీకు వ్యతిరేకంగా నడుచుకొనుంటే మా తోటి వారిని ప్రభా మేమేమన్నా బాధ పెట్టుంటే దయచేసి క్షమించమని, పడకల మీదకొచ్చి ఉండగా సుఖమైన నిద్ర చురుకైన మేలుకో మీరే దయచేయండి. మా పడకల చుట్టూ, మా చుట్టూ, మా గృహాల చుట్టూ, మా దేశం చుట్టూ మీ యొక్క రక్షణ కంచె వేయమని అడుగుచున్నాం నా ప్రభా. గాఢ నిద్ర ప్రశాంతంగా పడుకునేలా మీ కృప అనుగ్రహించమని అడిగే అర్హత పొందుకునే అర్హత లేని వాళ్ళం అయినా సరే యేసు నామంలో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్.